మట్టు కొయ్యకు కట్టేసిన శాసనాన్ని పులుకడిగిన ముత్యం చేశాడు. గడప దాటని పరిశోధన ముక్కు మీద వేలేసుకున్నది. పదుల పుస్తకాలతో, వందల పాదాలతో, వేల వాక్యాలతో అతడు పరిశోధనా ఆణిముత్యాలు వెదజల్లాడు. జానపదం ఫోక్ అబ్యూజ్ అయింది. అతడు పల్లె బొడ్రాయిశిల సంగీతాన్ని, తెలంగాణ శాస్త్రకళను, ఆదివాసీ గిరిజన వాయిద్య దుందుభులను విశ్వవిద్యాలయ పీఠాల కండ్ల ముందు ముత్యాల కుప్పలుగా ప్రదర్శించాడు. జీవితం అతన్ని వధ్యశిల మీద తలకిందుల వేలాడదీసింది. జీవితం అతన్ని వధ్యశిల మీద తలకిందుల వేలాడదీసింది. అతడు ఆ నిరాశాపాశాన్ని ముప్పై ఆరు ముత్యాల చిరునవ్వులతో ముక్కలు చేసి పరిహసించాడు. ముత్యమంత పని చెయ్యనోళ్ళు వజ్రమంత వెలుగులు వెదజల్లుతుంటే ముత్యమంత పని చెయ్యనోళ్ళు వజ్రమంత వెలుగులు వెదజల్లుతుంటే బీటలు వారిన గుండె చెరువు మీద అతడు త్యాగపతాకమై ఎగిరాడు. అతడు ఉద్యమంలో విద్యార్థి, విద్యార్థిలో ఉద్యమం. అతడు ముట్టింది ముత్యము, పట్టింది పగడము. అతన్ని ముట్టుకుంటే మనిషి ముత్యమవుతాడు. అతన్ని ముట్టుకుంటే మనిషి ముత్యమవుతాడు. ఇది.